నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని వశిష్ట కళాశాలలో ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో, ఆర్యవైశ్యులైన వేముల సునీల్ కుమార్ కళ్యాణి దంపతుల కుమార్తె వేముల వెంకట సాయి సిరి జాహ్నవి ఎంపీసీ గ్రూప్లో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులను సాధించి మంచి ప్రతిభను కనబరిచింది. దీంతో తటవర్తి రమేష్ కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, పలువురు ఆర్యవైశ్య నాయకులు, కళాశాల అధ్యాపకులు వేముల వెంకట సాయి సిరి జాహ్నవిని అభినందించారు.
వేముల వెంకట సాయి సిరి జాహ్నవి యొక్క ప్రతిభకు తోడు, ఆమె కృషి, పట్టుదల, మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ముఖ్యపాత్ర వహించాయి. ఈ విజయంతో ఆమె భవిష్యత్తులో మరింత ఉన్నత విద్యా అవకాశాలను పొందగలదని ఆశిస్తున్నారు. జాహ్నవి తన విజయాన్ని సాధించడంలో సహాయపడ్డ తన ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపింది. తన లక్ష్యాలను ముందుకు నెరవేర్చడానికి మరింత కష్టపడతానని, సమాజానికి సేవ చేయడానికి ప్రయత్నిస్తానని ఆమె పేర్కొంది.
మా పాప సిరి జాహ్నవి జాహ్నవి ఇంటర్ మొత్తం ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సంపాదించింది. వాళ్ళ తండ్రి లాగానే మంచి పేరు తెచ్చుకుంది. అలాగే కాలేజీ యాజమాన్యం కానీ వాళ్ళ గురువులు అందరూ కలిసి చక్కగా ప్రోత్సహించారు, చదివించారు. దానికి తగ్గట్టుగా మంచిగా ప్రవర్తనతో ఉండి మంచిగా మార్కులు తెచ్చుకుంది. చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మా పాప సాయి సిరి జాహ్నవి nine eighty eight marks out of thousand marks తీసుకురావడం చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి కారణం వాళ్ళ college management, Vasishta management, principal and అధ్యాపకులు. వారందరికీ ఒకసారి మేము కంగ్రాట్స్ చెప్తున్నాము. అట్ the same time మా పాప చాలా హార్డ్ వర్క్ చేసేది అండ్ అందరికీ తెలుసు, there is no shortcut for success. Without hard work and education there is no success. అది మా పాపలో మాకు కనబడుతూ ఉంది. డైలీ డైలీ కష్టపడుతూ ఉండేది, ఎగ్జామ్ రాసుకునేది, ఆన్లైన్ క్లాసెస్ వింటూ కూడా మార్క్స్ తెచ్చుకుంది. మంచి మార్కులు రావాలని కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో కూడా చాలా బాగుండాలని కాలేజీ వాళ్ళకి మరొకసారి thank you చెప్తూ, thank you sir, thank you.
Your achievement and we feel very proud to see you. So, and thank you to all the college management also to support my daughter. We feel very happy and proud. I wish you all the best for your bright future.
Thank you పిన్ని.
God bless you, Nana. Very, very happy.
Thank you. అందరికీ నమస్కారం. నా పేరు సిరి జాహ్నవి. నేను వశిష్ట కాలేజ్లో inter first year, second year చదువుకున్నాను. నాకు ఈరోజు నైన్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి. దానికి కారణం మా కాలేజ్ వాళ్ళు అండ్ వాళ్ళు పెట్టిన స్టడీ అవర్స్ కానీ, మంచి ఫ్యాకల్టీ మాకు మంచిగా చెప్పారు. గైడ్ లైన్స్ కానివ్వండి, ఎగ్జామ్ టిప్స్ కానీ, టైం మేనేజ్మెంట్ కానీ అంతా బాగా చెప్పారు. అండ్ మా పేరెంట్స్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. మా పేరెంట్స్ వల్ల అండ్ మా కాలేజ్ వల్ల, మా టీచర్స్ వల్ల నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. హార్డ్ వర్క్ చేస్తే అందరికీ ఇలానే మంచి మార్క్స్ వస్తాయి. అందరికీ ఆల్ the best.